కెనడాలో న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కున్న భారత సంతతి వైద్యురాలికి సహాయం అందించేందుకు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ముందుకొచ్చారు. ఆమె చెల్లించాల్సిన $3 లక్షల జరిమానా చెల్లించేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. భారత సంతతి వైద్యురాలు కుల్విందర్ కౌర్ గిల్ కెనడాలోని గ్రేటర్ టొరంటోలో గత 10 ఏళ్లుగా చిన్నపిల్లల వైద్యురాలుగా పనిచేస్తున్నారు. పీడియాట్రిక్స్, అలర్జీ, ఇమ్యూనాలజీలో పీజీ ట్రైనింగ్ పూర్తి చేశారు. స్పెషలిస్ట్ డాక్టర్గా గుర్తింపు పొందారు. పేద ప్రజలకు, వలసదారులకు తమ సేవలు అందిస్తుంటారు. 2020లో కెనడాలో కోవిడ్-19 ఉధృతంగా వ్యాప్తి చెందుతుండటంతో ప్రభుత్వం లాక్డౌన్ విధించింది. ఈ లాక్డౌన్ను కుల్విందర్ కౌర్ గిల్ వ్యతిరేకించారు. ప్రజలంతా తప్పనిసరిగా కరోనా వ్యాక్సిన్ తీసుకోవాలన్న నిబంధనను కూడా తప్పుపట్టారు. లాక్డౌన్, వ్యాక్సినేషన్పై ప్రభుత్వ విధానాలను విమర్శిస్తూ ట్విట్టర్లో ధైర్యంగా పోస్టులు పెట్టారు. దీనిపై కెనడా మీడియా అభ్యంతరం వ్యక్తం చేసింది. చివరకు ఆమెపై College of Physicians Surgeons of Ontario విచారణ ప్రారంభించింది. క్రమశిక్షణా చర్యలకు సిఫార్సు చేసింది. దీనిపై కుల్విందర్ కౌర్ గిల్ న్యాయ పోరాటానికి దిగారు. కానీ దురదృష్టం వెక్కిరించింది. $1.2 మిలియన్ జరిమానా చెల్లించాలని 2022 అక్టోబర్లో కోర్టు ఆమెను ఆదేశించింది. పలు విన్నపాల తర్వాత జరిమానాను $3 లక్షలుగా ఖరారు చేస్తూ గత నెలలో తీర్పు వెలువరించింది. జరిమానా చెల్లించడానికి గడువు కూడా ఎక్కువగా లేదు. తన వద్ద అంత సొమ్ము లేకపోవడంతో కుల్విందర్ కౌర్ ప్రజల నుంచి విరాళాలు సేకరించడం మొదలుపెట్టింది. దాదాపు సగం నిధులు సేకరించింది. జరిమానా చెల్లించడానికి మరో 4 రోజులు మాత్రమే గడువు ఉంది. ఇంతలో ఈ విషయంలో తెలిసిన ఎలాన్ మస్క్ వెంటనే స్పందించాడు. మొత్తం $3 లక్షల జరిమానా తానే చెల్లిస్తానని ప్రకటించారు.